హాయ్ ఫ్రెండ్స్ అందరికి. Hello, hi hi YGL killer hi. Jagan తమ్ముడు హాయ్ రా. హాయ్ బై, హాయ్ హాయ్ తమ్ముడు, హాయ్, welcome to live తమ్ముడు. బిస్మిల్లా. నీది నెట్ లేనట్టుంది తమ్ముడు. సంతోష్ తమ్ముడు, సంతోష్ నెట్ లేనట్టుంది అది. Hi hi Jagan bro, hi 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 guys అందరికీ hi, welcome to Ygl sheksha live. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much. Live వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. YGL killer hi hi, YGL killer hi. 30 numbers వచ్చినారు, అందరికీ హాయ్ గైస్. कब आता भाई? भाई गाँव को इंशाअल्लाह अभी एक महीना पकड़ता अभी. తమ్ముడు నీకు సిగ్నల్ లేదురా.
చూడండి, ఇప్పుడు వత్తది, ఇప్పుడు వత్తది.
ఇప్పుడు ఇంతే కాదు, మేము
ఆ?
ఇప్పుడు దాకా సిగ్నల్ లేదు కదా, ఆడిపోయినావు అంటున్నాను.
4G పడ్డది ఇప్పుడు వరకునే, ఇప్పుడు 5G పడ్డది.
ఓకే ఓకే, 9 నెంబర్ చూస్తున్నారు గాయస్, అందరికీ hi, welcome to is YGL sheksha live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి. మార్నింగ్ లైవ్ పెట్టా తమ్ముడు, నువ్వు రాలా.
లేగలేదు లేగలేదు, ఆ టైంకి లేగలేదు, చూశాను నోటిఫికేషన్ వచ్చింది.
హాయ్ మామ, లైక్ డన్. హాయ్ మామ, హాయ్, welcome to live మామ. Thank you మామ, like done, thank you crazy మామ. ఏం చేస్తున్నావు మామ, తిన్నావా?
వెంకీ మామ హాయ్ మామ.
ఏ సంతోష్ హాయ్.
హాయ్ మామ, హాయ్ హాయ్.
సంతోష్ డైలీ వస్తున్నాడు, డైలీ మన లైవ్. తిన్నారా గైస్?
తిన్నాం తిన్నామా వెంకీ మామ, నువ్వు తిన్నా?
నేనైతే తిన్నాను, అరిగిపోయింది కూడా. టీ తాగుదామని కప్పు తీసుకొని కూర్చున్నా ఇప్పుడు. లెఫ్ట్ హ్యాండ్ వేసుకొని తాగకుండా కూర్చున్నామని మామ. ఏం చేస్తున్నావు వెంకీ మామ, తిన్నావా? అమ్మా అమ్మా ఏం మావా? ఉమ్ము అంట, ఉమ్ము ముద్దు పెడుతున్నాడు వెంకీ మామ.
ఉమ్.
ఏంటి మామ టుడే స్పెషల్? ఏదో ఫుల్ జోరు మీద ఉన్నట్టున్నావు మామ. లక లక శంభో శంకర. తిన్నావా క్రేజీ మామ? ఏంటి special today?
Chicken biryani, dum బిర్యానీలోనే.
Please like, share, subscribe. Thank you మామ, వెంకీ మామ thank you. Guys 36 number చూస్తున్నారు, కామెంట్ చేయండి. చక్కెర సరిపోలా. వెంకీ మామ ఏంటి టుడే స్పెషల్, ఏం చేసుకున్నావు?
హ్యాపీ క్రికెట్ డే అంట. Hari.
Happy chicken day.
Chicken day.
మా మామను సపోర్ట్ చేయండి, అలానే నా ఛానల్లో కూడా ఒక లుక్. ఇది పిన్ చేస్తాం మామ, ఇది పిన్ చేస్తా, అది వద్దు, ఇది బాగుంది టైటిల్ మాకు. హాయ్ వెంకీ, హరి మామ, హరి వెంకీకి హాయ్ చెప్తున్నాడు Venky. Byreddy Krishna YSRCP bro, hi hi bro, welcome to live. Good evening, very very good evening bro. Hari మామ హాయ్. 100 days challenge జరుగుతా ఉంది వెంకీ మామ లైవ్, వెంకీ మామ వీడియోస్ లో 100 days ఒక్క రోజు కూడా ఒక్క స్కిప్ కూడా మిస్ కాకుండా చూడండి. Kumar hi hi Kumar bro hi.
Hi Krishna bro, తిన్నారా?
Krishna bro తిన్నారా? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి బ్రో, కువైట్ ఎక్కడ ఉంది? కువైట్ ఇది మనకు రోడ్డు లేదు కదా బ్రో, దీనికి మనం ఫ్లైట్ లో వచ్చినాం. ఇది ఎక్కడ అంటే ఏం చెప్పాలి ఇంకా.
ఎవరున్నారు బ్రో? కుమార్ బ్రో చెప్పు బ్రో, ఎవరున్నారు అంట. పక్కన వచ్చి మన సబ్స్క్రైబర్ ఉన్నారు ఒకడు, మా తమ్ముడు. కేజీ మామ ఏం చేస్తున్నావు?
Thank you Hari మామ.
Thank you Hari మామ. హాయ్ మామ. మామ కువైట్లో ఏ ఏరియాలో బ్రో ఉండేది అని అడుగుతున్నా. ఓ అవునా, నేను కువైట్లో జహరాలో ఉంటా, జహరాలో. నీ పక్కన ఎవరు బ్రో? తను మన subscriber friend Mahi vlogs and cooking. Hi hi Didi, సలాం అలైకుం, welcome to live. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నా అయ్యా. బాబా బాబా, ఎవరు మా చెల్లెలు లేపిందామా మా ఫోన్ చేసి మొన్న చెప్పిందిలే. ఓ జహరానా, ఓకే ఓకే, అవును అవును జహరా. వెంకీ మామ మామ ఏ hi bro, hi hi bro. Sirisha hi hi అండి. శిరీష గారు hi hi, welcome to live. Please all subscribe చేయండి. Thank you మామ. Good evening, very very good evening. Lakshmi hi hi, Lakshmi sis hi. Tea తాగుతున్నాం సిస్టర్.
తెలిసిపోయిందా మామా?
తెలిసిపోయిందా మామ? ఏమి ఈరోజు డ్యూటీకి పోలేదా? ఉంది ఉంది బ్రో, డ్యూటీ ఉంది, వెళ్ళొచ్చా. ఏమన్నా ఉంటే వెళ్తాం. అప్పుడు వస్తున్నావు ఇండియా?
ఎప్పుడు వస్తున్నావు ఇండియా?
సర్ప్రైజ్ దీది, ఈ సర్ప్రైజ్. కుమార్
హరి మామ బాగున్నారా?
ఏమో బాగున్నా. ఓకే.
ప్లీజ్ హర్ష కుమార్ ప్లీజ్ అంట.
హరికుమార్ ఎవరిది ఐడియా? టీ తాగుతున్నావా అండ్ మిల్క్ తాగుతున్నావా బ్రో? శిరీష సిస్ ఇది డికాషన్ తాగుతున్నా. నీ పక్కన ఉన్న తన ఫేస్ కదా. ఓ నీ ఫేస్ అంటే చూపిరా, ఏం సిగ్గుపడుతున్నావు? నంద్యాలలో కదా ఉండే అని చెప్పినావు. నాది వచ్చి ఊరు నంద్యాల, ప్రజెంట్ వచ్చి నేను కువైట్ లో ఉంటా. నెక్స్ట్ కాదు, ఏ మంత్ లాస్ట్ లో ఇండియాలో ఉంటా. బైరెడ్డి బ్రో పక్కన ఎవరు ఉండేది? తను మన సబ్స్క్రైబర్ కాకినాడ. లేదు హరి మామ, వై ఏమైంది మామ? నాకు అది కామెంట్ అర్థం కాలా. ఓకే ఓకే మర్రెడ్డి బ్రో, మీది ఎక్కడ చెప్పినావు? ఏదో ఊరు చెప్పినావు కదా, నాకు అంత గుర్తులేదు. గాయస్ 40 నెంబర్ చూస్తున్నారు, డబుల్ ట్యాప్ చేయండి అందరూ. హలో అన్నయ్య, హాయ్ హాయ్ రా చెల్లి, hi, welcome to live.
హలో అన్నయ్య.
Okay bye ray. Why దీది ఎక్కడికి వెళ్తున్నావు? పక్కన ఉన్న తను ఊరు ఏ ఊరు? కాకినాడ, కాకినాడ కుమార్, కాకినాడ, కాకినాడ కాజా. మహి వ్లాగ్స్ సిస్ कहाँ है ये घर को नहीं वहाँ జమ్మలమడుగు.
కాకినాడ అన్నయ్య తినిపిస్తున్నా.
ఓకే ఓకే బ్రో, ఇంతకుముందు చెప్పావు కానీ అంత గుర్తులేదు. దివ్య రాయల్ హాయ్ రా చెల్లి, హాయ్, welcome to live రా. దీది పోయినావా రూమ్ కు? ఇంకా పోలేదా? జమ్మలమడుగు తాడిపత్రికి దగ్గర కదా. అవును అవును. నీకు పెళ్ళి అయితే నీ వైఫ్ కూడా కువైట్ కి తీసుకొని పోతావా బ్రో? లేదు లేదు శిరీష సిస్, లేదు లేదు, రూమ్ కి వచ్చా. అవునా దీది? ఓకే కామెంట్ నేను లైవ్ అయిపోయినాక కాల్ చేస్తాను దీది, చాలా రోజులు అయింది మాట్లాడాలి, ఓకేనా?
ఓకే.
మామ నాది చిలకలూరిపేట, నువ్వు రాకుంటే నాకు ఎలా తెలుస్తుంది మామ? మహిదీది ఖాళీగానే ఉంటావు కదా. హరి మామ అయ్యా.
అరే
మళ్ళీ భాష హాయ్. మళ్ళీ పైకి వస్తావా మళ్ళీ? తమ్ముడు ఒక 10 నిమిషాల కిందికి వెళ్ళు సంతోష్, కింద కామెంట్ చేయి.
ఓకే ఓకే.
వీడు మా తమ్ముడు, నిన్న వానికి పిలుస్తామని చెప్పి చూసినా రాలా వాడు, ఈరోజు పిలుచుకుంటా. నీకు నైట్ డ్యూటీ, నీకు డే డ్యూటీ వద్దు, నీకు నైట్ డ్యూటీ పెడతా నీకు.
ఓకే ఓకే.
<laughs> మళ్ళీ సెండ్ కడతా లింక్.
ఇంకే ఈ మందికి నంద్యాలకి వస్తాన్నావా? అవును అవును బ్రో. సలాం అలైకుం.
वालेकुम सलाम।
క్యా కర్తా షోకర్?
काम करने से अभी आई घर को।
भैया बाबू जाग गई है.
वाह।
Welcome to India. Thank you, thank you Byreddy bro. Raj Kumar king, Venky మావా హాయ్ హాయ్. రాజ్ కుమార్ మావా hi, welcome to live. శిక్ష మావా, రాజ్ కుమార్ మావా హాయ్ మావా, welcome to live. ఎలా ఉన్నావు మావా, బాగున్నావా? मोहम्मद को शेयर कर, लिंक ऊपर का था नीचे देखता आता आपको लाइव में. అన్న లైవ్ పెట్టినావు కానీ నాకు చెప్పలేదు, నాకు నోటిఫికేషన్ రాలేదు. ఎప్పుడు ఇప్పుడు కూడా రాలేదా? Hari hi hi, Santosh hi, Honey అక్క హాయ్, తమ్ముడు హాయ్, అక్క hi, welcome to live. Hari hi. అస్సలం వాలేకుమ్ షేక్షా భాయ్. వాలేకుమ్ అస్సలాం. షేక్ రహం ఆ?
रहमान।
షేక్ రెహమాన్ బ్రో, వాలేకుమ్ అస్సలాం. ఖైరియత్. మరి మాకు టీ అన్నయ్య వస్తే వచ్చే చెల్లి తాగుదు. ఎక్కడ ఉన్నావు మావ? నేను వచ్చి కువైట్ లోనే ఉన్నా మావ. రాజ్ కుమార్ మావ. ఇంకే ఫ్రీ ఫ్రీ ఆడుతున్నావు. అల్హమ్దుల్లా. తుమ్ కైసే హై? అల్హమ్దుల్లా. షేక్ రెహమాన్ బ్రో बोल मालिक, क्या करता है? हरी हाय.
घर में।
क्या खाया दोपहर को?
दोपहर को बिरयानी।
काम को गया, काम को तो गया था जो क्या स्पेशल हो?
स्पेशल का तो जरा काम ज्यादा था, वो काम होकर उनको जाको होकर के।
నువ్వు వస్తావు కదా తాగుతాలే అన్నయ్య. వస్తారా చెల్లి, వస్తా వస్తా. నాగిన పల్లె మాయ హాయ్. నువ్వు నాగిన పల్లె Maya hi, welcome to live Maya. నీకు జమ్మలమడుగు తెలుసునా బ్రో? తెలుసు తెలుసు శిరీష సిస్టర్. నాది ఆళ్ళగడ్డ సిస్టర్, శిరీష సిస్టర్, నాది ఆళ్ళగడ్డ పక్కన.
శిక్ష ఒటాంగో ఒటాంగో మాయా ఒటాంగో ఒటాంగో మాయా. పక్కన ఉండేది మా తమ్ముడు చూడు, మా సొంతం తమ్ముడు వెంకీ జంప్. వెంకీ మామ డ్యూటీ ఉంటుంది ఇప్పుడు. జూన్ 6 ఇండియాకి వచ్చేది. No bro, wrong answer. Date చెప్పను, మీరే గెస్ చేసి కామెంట్ చేయండి. దాంట్లో కామెంట్లు నేను అనుకున్నంత కామెంట్లు అయితే వచ్చినాయి. ఆ డేట్ లో రివ్యూలు ఇండియాకి వెళ్ళాక చేద్దామని అనుకుంటా ఉన్నా. ఇంటికి పోయినాక డేట్ రివీల్ చేస్తా, ఈడ వద్దు. అది టూ. ఏం శిక్ష ఏంది? ఏం శిక్ష? ఆలగడ్డ పక్కన అంటే ఎర్రగుంట శిక్ష. ఆలగడ్డ పక్కన ఎర్రగుంట లేదు. స్మైలింగ్ ఓకే. నువ్వు జమ్మలమడుగుకు ఎప్పుడైనా వచ్చావా బ్రో? వచ్చిన శిరీష సిస్టర్, వచ్చిన జమ్మలమడుగుకు. అనంతపూర్. శిక్ష మాయా ఏం చేస్తున్నావు మాయా? తిన్నావా? యాక్చువల్గా తింటే ఏం తిన్నావు? బాబు బ్రో ఫైర్. శిక్ష నువ్వు వెళ్ళి డేట్ నాకు తెలుసు. నీకు తెలుస్తుంది మాయా, నీకు ఎందుకు తెలియదు? నువ్వు నా సిస్టర్ కాబట్టి నీకు తెలుస్తుంది. తెలుసు అని చెప్పి ఇప్పుడు రివీల్ చేస్తావా? వెంకీ మామ యాక్చువల్లీ తిన్నా. ఏం తిన్నావు యాక్చువల్లీగా? బాత్ కర్ మళ్ళీ हमारा बच्चा को हांग हांग కొంచెం.
क्या बात करना.
యాక్చువల్లీ తిన్నా. ఏం తిన్నావు యాక్చువల్లీగా? ఏం తిన్నావు మాయా? కామెంట్ ఆది హిందీ నీచే.
बेटा इंग्लिश में आती मुझे कहाँ आता इंग्लिश, तेलुगु అయితే పడతా.
मुझे भी आता नहीं, जरा जरा हूँ सौरभ करना.
मैं पढ़ता टाइम पकड़ता.
నా ఆఫీస్ జమ్మలమడుగులోనే బ్రో. అవునా? పండిటి శిరీష మీరు సిస్టరా బ్రదర్ మళ్ళీ? తిను. మహబూబ్ తెచ్చినాడు. 5 ఉండాలి లోపల పనుకున్నాడు. అయ్యా పక్కన అబ్బాయి చదువు అయ్యా. నేను నాకే చదువు రాదంటే మా తమ్మునికి ఏడొస్తుంది చదువు. ఇంగ్లీష్ తెలుగు అయితే మాట్లాడతాం. మాయా ఇంగ్లీష్ రాదు మాయా మా తమ్మునికి, నాకన్నా కొంచెం వస్తుంది.
తెలుగులో అయితేనే మనం చదివేది ఇంగ్లీష్.
మా వాడు హిందీ చదువుకోవాల, ఉర్దూ ఉర్దూ.
సరిపోయింది సరిపోయింది మాకు అలా. తుస్సు. హలో టీజీ అక్క, ఏది టీజీ అక్క? వండర్ విత్ టీజీ దీది, హాయ్, సలాం అలైకుం, welcome to live. वहाँ पर देख रहे हैं मोदी स्टेटस रखा नहीं किंदा है नहीं, वंडर विత్ वाल का है, टीजी वाल का है देखो वहाँ पर।
हाँ हाँ।
హాయ్ తమ్ముడు, హాయ్ అక్క, welcome to live.
ఈజీ।
క్యా ఫోన్ आता है? హాయ్ దివ్య. తుస్సు ఈ అంటుంది మాయ. ఏం మాయా నువ్వు పిస్సు అంటావు మా అక్కకు? శిక్ష wine, not wine, I hate wine, I love is tea, chai. తిన్నావా అక్క? నో. What happened? ఎందుకు తినలేదు?
వాడు నీకు ఏం కావాలో
ఇప్పుడు
పంపిస్తున్నాను. సాయంత్రం చెప్తాలే పంపించినాను. నీకేం కావాలో చెప్పు. ఏం తీసుకుంటావు సరేలే నీకేం.
నథింగ్. ఎందుకు అక్క? ఓకే అక్క. ఇప్పుడు టైం వచ్చి కువైట్ లో 3:30 అయింది బ్రో.
ఇష్యూ జరిగింది
మాయా, నా తమ్ముడికి ఏం చెప్పకు.
छोटा इशू चला बा फोन करिए जाना।
ఏమైంది మాయా? చెప్పు మాయా. ఓ
छोटा इशू चला है बा फोन करिए।
పైగా అచ్చా అచ్చా లే, जा जा, मैं फोन करते गिरो।
दे दूसरे जरा पंचायत चल रहा है जाना।
ओके ओके, जा जा ले, इसमें एक लाइव में मैं फोन करता हूँ।
अच्छे बात है।
हाँ हो गया, फोन करूँ मैं। हाँ ओके।
हाँ, अच्छी बात।
Okay bye Maya. Okay okay Didi, bye Didi, bye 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 Didi bye. Kuwait time 3:44. తుస్సు పక్కలకి పక్కల్లే ఆడుకోపో. అంతే అంతే దీది, బాయ్ బాయ్ దీది. ఇంకా అయిపోయా, ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ దీది.
నేను జమ్ముల మడుగు బ్రో, నువ్వు ఇండియాకి ఎప్పుడు వచ్చినా welcome to my home bro. Okay okay, thank you, thank you sister Sirisha sister, thank you. Maya పో అని చెప్పింది రా. చెప్తది. లైవ్ నాదా మాయదా? మాయ అంటే మీరిద్దరు ఫ్రెండ్స్, మీరిద్దరు కొట్లాడుకుంటారు. మాయ చెప్పిందని చెప్పి నేను పోతున్నా బాయ్ అంటే. Hi hi crazy, hi bro, hi bro. తుస్సు పో. నేనే లైవ్ ఎండ్ చేస్తా. తుస్సు పో పో. ఓకే ఓకే మాయా, నేనే ఎండ్ చేస్తున్నా, లైవ్ ఎండ్ చేస్తున్నా. పోతాలే, చేసుకో ఎండ్. Why ఏమైంది మీ ఇద్దరికి? Thank you రా దివ్య చెల్లి, thank you. అమ్మా తుస్సు పో, తుస్సు పో, నేను చెయ్యను రా దివ్య. ఓకే ఓకే, చెయ్యకు దీది, నో ప్రాబ్లం. మాయా ఈ పో. ఎందుకు అక్క? వద్దు వద్దు దివ్యా చెల్లి, వదిలే వదిలే, ఇడ్స పెట్టేసి వదులు, వదిలే వదిలే, ఇంకా ఏం మాట్లాడకు. శిక్ష పో బ్రో. వినయ్ చిన్న హేట్ చేసినావు కదా బ్రో. బ్రో వినయ్ చిన్నని హైట్ చేసినావు కదా బ్రో. వినయ్ చిన్నని నేను హైట్ చేసినానా? ఎప్పుడు? తుస్సు పో, చెయ్యా. ఓకే ఓకే, చేయకుంటే ఎందుకు లైవ్ లో? మళ్ళీ ఏమన్నా చెప్తే సీరియస్ అవుతారు. ఓకే చేయకున్నా I don't. పుట్టినరోజు మహబూబ్ భాయ్ కాదు, పుట్టినరోజు మహబూబ్ భాయ్ కావు లేక.
ఉన్నట్లే కేసు అవి ఉన్నో లేక మహబూబ్ భాయ్ లేక మహబూబ్ భాయ్ కాసినావా బ్రో? నేను బ్రో వినయ్ చిన్న. ఏ వినయ్ చిన్న అర్థం కాల. ఎప్పుడు నీకు టైం అవుట్ ఇచ్చినారా? హైట్ వేసినారా? ఏంటి శిక్ష ఎక్కువ అయ్యింది? నేనేమన్నా
और
లేలే ఔరేక్ ఔరేక్ లేలే. अरे तेरी खा तू, तेरा किसका है क्या है तो खाया
ले
खाने के लिए उसका है उसका है।
200 पीस ले ले बस बाद में।
इंशाअल्लाह जी क्या है तो बोलो।
100 पीस।
ఏంటి శిక్ష ఎక్కువ అయ్యింది? బాయ్ బా మాయా ఓ
అంటే బైకు బాటిల్ చేసినాడు.
ఏంటికి? ఓకేలే పోతా, నేనే పోతున్నా బాయ్.